నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజాదర్బార్ ప్రారంభం. ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలకు మరింత చేరువగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో కోరుకొండ మండలం ఎండీఓ ఆఫీసులో నిర్వహించారు. కోరుకొండ మండల పరిధిలోని గ్రామాల్లోని ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా ఆర్జీ రూపంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి అందజేస్తే సంబంధిత అధికారులతో మాట్లాడి సాధ్యమైనంత మేర అక్కడే సమస్యను పరిష్కరిస్తారు. కాని పక్షంలో మరికొన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలగంశెట్టి శ్రీను, అడప శ్రీనివాస్, ముక్కు రాంబాబు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలంలో ఈ యొక్క ప్రజలకు సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు సత్వర పరిష్కారం ఒక ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని జనవాణి కార్యక్రమం ద్వారా మేము దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ప్రజలకి చేరువలో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి వేదికగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముఖ్యంగా ఈ యొక్క నగర నియోజకవర్గంలో ప్రజలకు ఉన్న సమస్యలు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఇబ్బందులు పడుతున్నారు, వాటి పరిష్కారం ఏంటి అనే దాని మీద ఇక్కడ మేము అర్జీలు తీసుకుంటున్నాము. ఈ దేనికి సంబంధించినటువంటి సమస్య ఉందో తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడే విధంగా ప్రణాళిక సిద్ధం చేసాం. ముఖ్యంగా ప్రతి ఇష్యూ మీద కూడా దాన్ని క్లియర్గా ముందు అవగాహన చేసుకున్న తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి మేము చేస్తున్నాం. ఒక అర్జీ తీసుకుని ఏదో పక్కన పెట్టే విధానంతో కాకుండా ఇదొక వినూత్నమైన సిస్టంతో మేము ముందుకు వచ్చాము. ఈ సిస్టము ప్రతి దాని దగ్గర నుంచి తీసుకున్నటువంటి అర్జీ పత్రాన్ని, దానిలో ఉన్నటువంటి అర్జీదారుని పేరు, దాని యొక్క వివరం, సమస్య ఏంటి, ఏ సంబంధిత అధికారి, సంబంధించిన డిపార్ట్మెంట్ ఎవరు, దాన్ని పరిష్కరించాలి లేదనే విధంగా మేము అన్ని క్లియర్గా చెక్ లిస్ట్లో పెట్టాం. చెక్ లిస్ట్ ప్రకారం కూడా సమస్య పరిష్కరించడానికి మేము ఖచ్చితంగా సంబంధించిన అధికారులతో మాట్లాడి కొన్ని వీలైనంత కూడా మా టీము కూడా 10 మంది సిబ్బంది మా సిబ్బంది చేస్తున్నారు. నా సిబ్బందితోనే నేను పని చేయించుకుంటూ దీన్ని ఆ యొక్క బాధితులు ఎవరు ఉన్నారు, ఆ యొక్క అర్జీదారులు ఎవరున్నారో, సంబంధించిన అధికారులు ఏ డిపార్ట్మెంట్ అయితే తొందరగా పని అవుతుంది, ఎలా చేయాలనే దాని మీద కూడా దీని మీద మా వాళ్ళంతా కూడా పనిచేస్తారు. పనిచేసి ఎప్పుడు ఎవరికి వచ్చినా ఆ లబ్ధిదారుడు ఒక్కసారి అర్జీ పత్రం ఇస్తే అర్జీదారుడి దగ్గరికి మా మనుషులు వెళతారు, అర్జీదారుతోనే మా మనుషులు మాట్లాడుతుంటారు. మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కరించే వరకు ఖచ్చితంగా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా ఏదైతే సమస్య ఉంటుందో అవన్నీ కూడా పరిష్కరించడానికి గట్టి ప్రయత్నం చేయాలనేది మా సంకల్పం.
సార్, ఇప్పుడు వరకు
వీళ్ళందరికీ చాలా మందికి ఆధార్ కార్డుల సమస్యలు ఉన్నాయి, ఈ పెన్షన్ సమస్యలు ఉన్నాయి. తర్వాత ఏమో ఇక్కడ కొంతమందికి అసలు ఆధార్ కార్డులే లేవు. కొంతమందికి వచ్చేసరికి ఈ విషయంలో గత ప్రభుత్వంలో వేధించబడ్డాం మాకు కనిపించారని కొంతమంది చెప్తున్నారు. ఇలాంటి ఎక్కువ సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, ఈ తాగునీరు, కొన్ని ఊర్లో అయితే తాగునీరు లేదని చెప్పేసి ఎక్కువ చెప్తున్నారు, లేదని చెప్తున్నారు, పొలాలు మునిగిపోయినట్టు చెప్తున్నారు. ఇవన్నిటికంటే కూడా కుక్కల వల్ల మేమంతా కూడా ఏం చేయాలో అర్థం కాలేదని చెప్పి కోరుకున్న వాసులంతా కూడా చాలా బాధపడుతున్నారు. ఈ కుక్కల గురించి ఉన్నటువంటి నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల చాలా మంది బాధితులు. గృహ నిర్మాణాలు అనే దానికి ఇది గతంలో చూస్తే గృహ నిర్మాణాలు చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు మనకి ఆవు భూములు ఉన్నాయి. ఆవు భూములు అంతా కూడా ఇప్పుడు చూస్తే మనం సుమారు 50 అడుగులు లోతు మునిగిపోయి ఉంటుంది. 50 అడుగులు లోతు మునిగిపోయి ఉంటే అదొక కల్పించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఆవు భూముల్లో సుమారు 20,000 పట్టాలు ఇచ్చేసారు వాళ్ళు. వాళ్ళు ఇస్తే వాళ్ళందరూ కూడా సబ్మెరీన్ కింద ఏదో నీటిలో ఉండి కాపురాలు చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు అక్కడ. అలాంటిది ఇలాగే కొన్ని స్థలాలు ఆల్రెడీ మునిగిపోయి ఉన్నాయి. అదేవిధంగా కూడా స్థలాలు కూడా చాలీ చాలని స్థలాలు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వంలో. అది ఎలా ఉంటుంది, ఒక సెంటున్నర అలాగే ఇచ్చి, ఒక సెంటున్నర ఇచ్చి జనాల్ని అటు ఇటు కాకుండా ఉంది. ఎందుకంటే పల్లెటూరులో ఒక ఇల్లు ఉంది అని అంటే ఒక రైతు కుటుంబానికి ఖచ్చితంగా ఒక గేదె ఉంటుంది, ఒక కోడి ఉంటుంది, ఒక కుక్క ఉంటుంది. అలాగే వాళ్ళంతా కూడా వాళ్ళ వాహనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పట్టుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. ఇలా సెంటున్నర ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ మళ్ళీ దాన్ని ఒకసారి పునరాలోచన చేసి 3 సెంట్ల స్థలం ఈ యొక్క గ్రామాల్లో ఇవ్వాలని చెప్పేసి నిన్న నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా పట్టణాల్లో అయితే 2 స్థలాలు 2 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. టిడ్కో ఇల్లు అయితే టిడ్కో ఇల్లు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుంది. గత 5 ఏళ్లలో కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఎవరైనా సొంత స్థలం ఉంటే వాళ్ళకి ఇళ్ల స్థలం ఇవ్వలేదు, ఇల్లు శాంక్షన్ చేయలేదు. ఇంటిలోను కూడా శాంక్షన్ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే సొంత స్థలం ఉందో వారి ఇల్లు కట్టుకోవడానికి కూడా 4 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చే విధంగా, సెంట్రల్లో స్టేట్ కలిపి 4 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఈ వైసీపీ అంతా కూడా ఇళ్ల స్థలాలని వేల కోట్లు స్కామ్లు చేసినటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. దానికి లేఅవుట్ లేదు, చాలా చోట్ల లేఅవుట్ వేయకుండా స్థలాలు ఎక్కడ ఉన్నాయో తెలియకుండా కొంతమంది మాత్రం పట్టాలు ఇచ్చారు. అందులో కొన్ని పట్టాలు రిజిస్ట్రేషన్ చేశారు, కానీ కొన్ని పట్టాలు రిజిస్ట్రేషన్ చేయలేదు, సగానికి రిజిస్ట్రేషన్ చేయని పట్టాలే. ఇప్పటికీ కూడా కొంతమంది వైసీపీ నాయకులు ఎలక్షన్ ముందు తీసుకుని సంబంధిత అధికారి సంతకం కానీ ఆ స్టాంపు కానీ లేకుండా కొన్ని పట్టాలు అప్పటికప్పుడు తయారు చేసేసుకుని దగ్గర పెట్టుకుని ఇప్పుడు ఇంకా లబ్ధిదారులకు అమ్ముతున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. ఇవన్నిటి మీద ప్రభుత్వం త్వరలో వాళ్ళ యొక్క ప్రొసీజర్ అనేది ఒకటి స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా.